ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
అందరూ బాగున్నారా? ఓకేనా? ఓకేనా? మళ్ళీ ఓకే. Very good. అందరు మంచి ఉత్సాహంలో ఉన్నారు. ఉత్సాహానికి కారణం ఏంటి? ఇద్దరు మెగాస్టార్లు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఒకరు అచ్చెన్నాయుడు గారు, ఒకరు వర్ల రామయ్య గారు. ఇద్దరు ఇక్కడే ఉన్నారు, మెగాస్టార్ ఇద్దరు. చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే పార్టీ కష్టపడతారో, తరతరాలుగా పార్టీలో అండగా ఉండి నష్టపోయారు. ఆ విధంగా పూనాటి రామదాస్ గారు అబ్బాయి పూనాటి శ్రీనివాస్ గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దాన్ని అచ్చెన్నాయుడు గారు ఆమోదించారు. అదేవిధంగా మరి కాసా ఆంజల్ బాబాయ్ గారు market Narasaraopet market yard vice sarpanch, vice chairman ఇచ్చాం. అందరూ అనుకున్నారు ఆయనకి ఎందుకు ఇచ్చారని. 2019 ఎలక్షన్స్ లో, 2024 ఎలక్షన్స్ లో కూడా చాలా దెబ్బలు తిన్నాడు వైసీపీ వాళ్ళ వల్ల, కేసులు పెట్టించుకున్నారు. వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళ మీద దాడులు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కూడా గమనించి ఈ పేర్లు సజెస్ట్ చేశారు. అంటే పార్టీలో కష్టపడి పార్టీకి అండగా ఉండి పార్టీలో ఉండి నష్టపడి కుటుంబాలకి మరి ఈ విధంగా న్యాయం చేయడం అనేది మీరు గమనించారు. అదేవిధంగా మరి రొంపిచర్ల మండలంలో మొండితోక రామారావు గారు, మొండితోక రాణి గారు, రామారావు గారు ఇంతకుముందు ఎంపీపీగా చేశారు. కష్టకాలంలో 5 ఏళ్లుగా మరి రొంపిచర్ల మండలం నాయకులతోటి రామారావు గారు అండగా ఉండి మరి వాళ్ళ మార్కెట్ యార్డ్ చైర్మన్ అవడం చాలా గొప్ప విశేషం. అదేవిధంగా జనసేన అంతుల సాంబశివరావు గారు, వారు కూడా పార్టీకి అండగా ఉండి ఉమ్మడి కూటమి తరఫున టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో మరి ఇటువంటి పదవులు రావడం చాలా గొప్ప విశేషం. మరి పూనాటి శ్రీను గారికి దాదాపు 30 ఏళ్ళ నుంచి కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ అట్లా ఊరిస్తుంది, మరి వెళ్ళ వెనక్కి వెళ్తా ఉంది. కానీ ఈసారి మాత్రం పెద్దల సహకారంతో ఈ పదవిని ఆయన ఆగ్రహించినందుకు మరి పూనాటి శ్రీను గారికి, మొండితోక రాణి గారికి మన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇవాళ నిజంగా ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన నరసరావుపేట మండలం, రొంపిచర్ల మండల నాయకులు, కార్యకర్తలకి, ఉమ్మడి కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకి, ముఖ్యంగా మహిళలందరికీ కూడా, అన్నదమ్ములకి, రైతు సోదరులకి, రైతు బిడ్డలకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ దాదాపు ఒక ర్యాలీ 2 గంటలు పట్టింది. చాలా చక్కగా ఉంది, చూడ చక్కగా ఉందని చెప్పి మరి అచ్చెన్నాయుడు గారు చెప్పడం జరిగింది, వర్ల రామయ్య గారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ జరిగే నర్సరావుపేటలో అసలు ఏం జరుగుతుంది, ఎప్పుడు చూసినా ఏదో ఉద్యమాలు జరుగుతుంటాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉద్యమాలు జరుగుతున్నాయి, అధికార పక్షంలో ఉన్నా కానీ రోజు వారానికి ఒక ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ విధంగా చేయడానికి ముఖ్యంగా మరి ఇది పోరాటాల గడ్డ, మరి పోరాట యోధులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. పోరాట యోధులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు, మరి అక్క చెల్లెళ్ళు, మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా చిన్న పిలిపించినా కానీ చక్కగా బయటికి రావటం, మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం చేద్దామంటే పలుగు పార చీపుర్లు పట్టుకొని వస్తారు, కాలువలు శుభ్రం చేస్తారు, రోడ్లు శుభ్రం చేస్తారు. అది ఎక్కడ కూడా అభిమానం అనేది తగ్గకుండా పార్టీకి అండగా ఉండి మన పట్టణాన్ని మనమే బాగు చేసుకుందాం, మన రాష్ట్రాన్ని మనమే బాగు చేసుకుందాం, మన రాష్ట్ర నాయకుల్ని, మన మహిళలు మనమే గౌరవించుకున్న రీతిలో అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ ర్యాలీ చూస్తే నిజంగా ఒక నామినేషన్కి వెళ్తుంటే ర్యాలీ జరిగినట్టుంది, ఒక విజయోత్సవ ర్యాలీ లాగా నిజంగా చాలా చక్కగా ఉంది. ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా నరసరావుపేట గడ్డని గమనిస్తూ ఉంది. ముఖ్యంగా మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కష్టంతో ఇవాళ ఉమ్మడి కూటమిని ఏర్పాటు చేసుకొని అందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నామంటే మీ యొక్క కష్టం, మీకు జరిగిన నష్టాలు అన్ని మర్చిపోయి 5 ఏళ్ళు కూడా కష్టపడ్డారు. ధైర్యంగా వైసీపీ నాయకుల్ని, వైసీపీ పార్టీని ఎదుర్కొన్నారు. కేసులకు భయపడలేదు, దాడులకు భయపడలేదు. విజయాన్ని సాధించామంటే 20 ఏళ్ల తర్వాత ఉమ్మడి కూటమిలో టీడీపీ జెండా ఎగరేసామంటే ఇక్కడున్న అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ కూడా పూర్తిగా మద్దతు పలికారు, దీవెనలు అందించారు. ఓకేనా? ఓకేనా? ఇదే విధంగా మళ్ళీ 2029లో కూడా మీ అరవింద్ బాబుని ఎమ్మెల్యే గెలిపించుకోవాలని బాధ్యత మీకుంది. ఓకేనా? అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఐదోసారి ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఓకేనా? మీరు యా అన్నారంటే.